మీడియా సోదరులకు నమస్కారాలు. కళాకారుల కోసం ఇస్కాన్ సిటీలో ఇరవై కళా సంఘాల సినీ స్టూడియో ఏర్పాటు చేశాము. ఏ కళాకారుడు ప్రోగ్రామ్ అయినా, షూటింగ్ అయినా, షార్ట్ ఫిలిం అయినా, డెమో ఫిలిం అయినా ఈ స్టూడియోలు చేసుకోవచ్చు. మొదటిసారి కళనే నమ్ముకొని పోరాడుతూ ఎనిమిది సినిమాలు నటించి మైండ్ గేమ్ సినిమా రిలీజ్ అయ్యి నెల్లూరు చరిత్రలో తొమ్మిదిలో ఆడిన సినిమా మైండ్ గేమ్. దానికి వాసు గారి డైరెక్షను, వాసు గారి ప్రొడ్యూసరు, కిషోర్ గారి డైరెక్షన్లో జరిగింది. సినిమా సూపర్ హిట్ అయింది. దాంతో మన యంగ్ డైనమిక్ శ్రీరామ్ గారు హీరోగా నటించడము, తర్వాత అక్కడి డేరింగ్ డాషింగ్ సినిమా ఇప్పుడు స్టార్ట్ చేసి ఇప్పుడు పోస్టర్ రిలీజ్ చేశాము. దేనికైనా కూడా వెనక అడుగు వేయకూడదండి. ఎప్పుడు కూడా సూర్యుడు అస్తమించినా మళ్ళీ పక్క రోజు ఉదయిస్తాడు. అలాగే ఎప్పుడు కూడా కళాకారుడు వెనకడుగు వేయకూడదు. దానికి శ్రీరామ్ గారిని మనం ఆదర్శం తీసుకోవాలి. దాంట్లోనే ఉంటూ పది మందిని ఏకం చేసుకొని ఒక సినిమా పూర్తి చేసుకొని మళ్ళీ ఇంకో సినిమాకి రావటం ఒక పట్టుదల. చాలామంది ఏంటంటే ఒక దాంట్లో రావటం వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. నెల్లూరులో ప్రొడ్యూసర్కి ఎప్పుడు కొదవలేదు, కానీ కరెక్ట్గా సినిమా తీస్తే తప్పకుండా ప్రొడ్యూసర్ చాలామంది ఉన్నారు. శ్రీరామ్ గారు దీంట్లో హీరోగా, రహీం గారు, తర్వాత చాంద్ బాషా గారు, శ్రీనివాసులు గారు, అందరూ లోకల్ ఆర్టిస్ట్ కామాక్షి గారు, లోకల్ ఆర్టిస్టు తెలుగు నాగేశ్వర్ గారు, నాగేశ్వరు నాగశ్రీ గారు, తెలుగు ఆర్టిస్టుతోనే తెలుగు సినిమా తీయాలని మేము మొదటిగా అనుకుంటున్నాము.
చాంద్ బాషా, శ్రీనివాసులు గారు, కామాక్షి, నాగశ్రీ, నాగశ్రీ.
శ్రీరామ్ గారు కూడా అదేవిధంగా కిషోర్ గారు డైరెక్టర్, దర్శకత్వ దాసనారాయణ గారి శిష్యుడు, ఆయన ఒక మంచి డైరెక్టరు. వారి ఆధ్వర్యంలో డేరింగ్ డాషింగ్ లోకల్ ఆర్టిస్ట్ సినిమా తీస్తున్నారు. ఈ సినిమా కూడా బాగా పూర్తయి హిట్ అయ్యి మళ్ళీ మరొక సినిమా తీయాలని చెప్పుకుంటున్నాను. కళాకారులు అందరూ కూడా కళ నమ్ముకున్న వాళ్ళు వెనక్కి వెళ్ళకూడదు, మనం ముందుకు వచ్చేసి ఆదర్శంగా సినిమా ప్రపంచం. ఈరోజు సినిమా హబ్ నెల్లూరు. ఈరోజు గర్వంగా చెప్పుకోవచ్చు, మన నెల్లూరులో ఇన్ని సినిమాలు జరుగుతున్నాయి, ఇన్ని సినిమాలు రిలీజ్ అయినాయి, ప్రీ రిలీజ్ ఫంక్షన్ కూడా వీఆర్సీ గ్రౌండ్లో చేశారు. కాబట్టి మీకు అవకాశం వచ్చింది కాబట్టి కళాకారులందరూ కూడా ఐక్యంగా ఉండి సినిమా రంగాన్ని ముందుకు తీసుకెళ్ళి దీనికి స్టూడియో కూడా ఏర్పాటు చేయడం ఏంటంటే మనకు అన్ని హంగులు ఉన్నాయి. ఒక స్టూడియో చెప్పి సినిమా స్టూడియో ఏర్పాటు చేశాం కాబట్టి రాబో రోజుల్లో దీంట్లో ఒక పోలీస్ సెట్టింగ్ కానీ, ఒక పోలీస్ స్టేషన్ కానీ, కోర్టు కానీ అన్నీ కూడా రెడీమేడ్ తయారు చేస్తారు. ప్రతి కళాకారులు కూడా ఏ ఫంక్షన్ అయినా వచ్చి చేసుకోండి. దయ ఉంచి సినిమాల్ని ప్రేక్షకులు చిన్న సినిమాలు ఆదరిస్తారు, దానికి వాళ్ళు ధన్యవాదాలు చేసుకో. కాబట్టి ఇంతమంది ఆర్టిస్ట్ ఉపాధి కలుగుతుంది కాబట్టి సినిమా ప్రేక్షకులు ఆదరించినందుకు వారిని ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ సినిమా ప్రభుత్వం కూడా చిన్న సినిమాలకు రాయితీలు ఇస్తే మరి కొన్ని సినిమాలు జరిగే ఆస్కారం కాబట్టి ప్రభుత్వాలు కూడా సినిమా రంగాన్ని ప్రోత్సహించ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఈ కళా కార్యక్రమంలో మా ఇరవై ఐదు కళాశాల కన్వీనర్స్ హాస్యటి హరిబాబు గారు, అమీర్ జాన్ గారు, డాక్టర్ అమీర్ జాన్ గారు, హర్నాథ్ రెడ్డి గారు, హెచ్ఆర్ ఫోటోగ్రఫీ బాచి ఈవెంట్స్ భాస్కర్ గారు ఎప్పుడు కూడా మా ఇరవై సంఘాల సపోర్ట్ కన్వీనర్స్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ్ స్నేహితులకు మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ ప్రతి ఆర్టిస్ట్కి ఈ స్టూడియో ఉపయోగపడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు నా పుట్టినరోజు కానుకగా బ్రహ్మాండంగా మన అమరావతి కృష్ణారెడ్డి గారు, ఇరవై కళాకారుల సంఘ అధినేత గారు మరియు ఈ స్టూడియో కూడా బ్రహ్మాండంగా కట్టించి ఇక్కడ ఫస్ట్ టైం పుట్టినరోజు కూడా ఈరోజు నేను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరియు ఇరవై ఐదు కళాకారుల సంఘ కన్వీనర్లు ఐదు మందికి నా నమస్కారాలు చెప్పుకుంటున్నాను. ఈరోజు డేరింగ్ అండ్ డాషింగ్ సినిమాకి పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది. నేను ఈ సినిమాలో ఒక త్రివర్ణ పాత్ర అంటే డబల్ యాక్షన్ చేస్తున్నాను. ఇది మూడు భాషల్లో వస్తుంది, తెలుగు, హిందీ, తమిళంలో వస్తుంది. ఈ సినిమాకి శ్రీకృష్ణ కిషోర్ గారి డైరెక్షన్లో బ్రహ్మాండంగా మన లోకల్లోనే షూటింగ్ అంతా పూర్తి చేసుకొని మరియు రాయచోటి, రాజమండ్రిలో సినిమా పూర్తి చేసుకొని మీ ముందుకు వస్తామని. మరియు దీంట్లో ప్రత్యేకంగా ఒక ఐదు మంది కామెడీ యాక్టర్స్ ఉన్నారు. దీంట్లో అప్పారావు గారు, గరుణ హరిబాబు గారు కూడా ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు దీంట్లో. ఎందుకంటే మన నెల్లూరు వాళ్ళు మనమే అందరూ కావాలని మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే మన కళాకారు నెల్లూరులో ఒక ఇక్కడ బ్రహ్మాండంగా స్టూడియో కట్టించడం చాలా గ్రేట్. ఎందుకంటే ఎవరండి ఈ రోజులో ఒక రూపాయి ఖర్చు పెట్టేవాళ్ళు ఎవరు లేరు. అటువంటి కృష్ణారెడ్డి గారు ఒక ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆయన సొంత ఖర్చుతోనే పాపము ఎవరు కాడ ఒక్క రూపాయి ఆశించుకుంటా ఈరోజు ప్రతి ఒక్కటి ఎవరి కళాకారుడు వచ్చినా ఫుడ్ కానీ ఏదైనా బ్రహ్మాండంగా పెట్టే వ్యక్తి ఎవరు లేరు. కాబట్టి ఆ కృష్ణారెడ్డి గారు సంతోషంగా హాయిగా ఉండాలని కోరుకుంటున్నాను. మరియు శ్రీయ కంపెనీ ఎండి గారు తరఫున మా కేంద్ర భాష ద్వారా రెహమాన్ గారు మరియు శ్రీనివాస్ గారు అందరూ వచ్చారని చాలా సంతోషంగా ఉంది. త్వరలోనే ఈ సినిమా కూడా షెడ్యూల్ జూ జూలై రేపు నెల పది నుంచి సినిమా స్టార్ట్ చేస్తున్నామండి. డేరింగ్ అండ్ డాషింగ్ అండి. ఈరోజు పుట్టినరోజు చాలా సంతోషంగా ఉంది. మరియు మీరు వచ్చిన మీడియా మిత్రులందరూ నా నమస్కారం చెప్పుకుంటూ ఈ సినిమాలో అసిస్టెంట్ డైరెక్టర్గా నరేష్ యాదవ్ మరియు అశోక్ వీరిద్దరు చేస్తున్నారండి. ప్రొడక్షన్ మేనేజర్గా సుధీర్ గారు కూడా చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. Thank you very much sir. దీంట్లో ముఖ్యమైన పాత్రలో వచ్చి కామాక్షయ్య, అమెజాన్స్ గారు ముందు నటిస్తారు. Thank you.